కానీ
హరిదాస్ గారు చెప్పండి బ్రదర్.
అందరికీ వందనాలండి. మరి praveenpagadala గారు జరిగినటువంటి యాక్సిడెంట్ ప్లేస్ దగ్గర మేము ఉన్నాము. ఇదిగో ఆయన బండి అండి. అన్న కొంచెం లైట్ కొట్టండి.
కనబడట్లేదు.
అయితే
ఇదిగోండి ఆయన బండి.
అయ్యో ఎలిమెంట్ అదిగో అన్న, ఇది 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 ఎక్కడ
అదిగో హెల్మెట్ అండి, హెల్మెట్ అది. ఇది బండి. ఆయన షూస్ అండి, ఆయన షూస్, ఆయన వేసుకొని వచ్చిన షూస్ అండి. అక్కడ ఈ స్పాట్ ఇది హైవే పెట్రోల్ బంక్ ఆపోజిట్ ఇక్కడ జరిగినటువంటి ఇదిగో పోలీస్ వ్యాన్ కూడా అక్కడ ఉంది. మరి ఇక్కడ ఇలాంటి పరిస్థితులు ఇవి. ఇక్కడ చెక్కలు అండి, ఇదిగో కర్రలు, కర్ర ముక్క ఎక్కువ. సో ఇక్కడ జరిగినటువంటి ఇన్సిడెంట్ ఇది చాలా బాధాకరమైన విషయం.
దాటినట్టు
ప్రవీణ్ అన్న బండి, షూస్, హెల్మెట్ ఇక్కడ చనిపోయాడు అని అంటే నమ్మలేని విషయం ఇది. ఇది ఖచ్చితంగా మరి ఇది చనిపోయేటట్టుగా అయితే మాత్రం అనిపించట్లేదు.
ఇది యాక్సిడెంట్ అనిపించట్లేదు.
ఇది యాక్సిడెంట్ అయితే కాదు. ఇది మేము అక్కడికి వచ్చాము. ఇది ఖచ్చితంగా మరి పని కట్టుకొని ఎవరు చేసినట్టుగానే ఖచ్చితంగా కనపడుతుంది.
అంటే ఎక్కడో ఎక్కడో చేసి ఇక్కడ ఇక్కడ తీసుకొచ్చి పెట్టినట్టు నాకు అనిపిస్తుంది.
ఇక్కడ తీసుకొచ్చి పెట్టిన ఏ రక రకరకాలైన ఆలోచనలు అయితే ఉన్నాయి.
మేబీ మేబీ
కానీ ఇది ఏంటనే నిజ నిజాలు మరి ప్రభుత్వం అధికారులు మరి పెద్దలు తేల్చవలసిన అవసరం ఉంది.
బయట
కాబట్టి నిజం బయటికి రావాలని అందరూ ప్రార్థించండి. వారి కుటుంబానికి దేవుడు ఆదరణ కలిగించాలి. మరి మేము అప్డేట్ ఇచ్చాం, హాస్పిటల్ కూడా వెళ్తున్నాం. ఇంకా పోస్ట్ మార్టం జరగలేదు, వారి కుటుంబ సభ్యులు రావాల్సి ఉంది. మరి తదుపరి అప్డేట్ కూడా మీ ముందుకు మేము తీసుకొని వస్తాం. మరొకసారి ఆ స్పాట్ మీకు చూపిస్తాం చూడండి. ఇదిగో మరొకసారి ఇదిగో ఆయన షూజు, మళ్ళీ అక్కడ ఉన్న పరిస్థితి. ఇది ఒకసారి తీయండి సార్. ఇది నేషనల్ హైవే, హైవే మీద జరిగినటువంటి సందర్భం. ఆయన బండి చూసారా, పెట్రోల్ బంక్.
చెప్పండి.
ఇది ఒక పన్నెండు అడుగులు లోతు కూడా లేదండి. ఒకవేళ స్పీడ్గా వెళ్ళి పడిపోయారు అని అనడానికి కూడా అవకాశం లేదని అనుకోవాలి ఒక విధంగా.
లేదు అసలు.
ఇది ఏం జరిగింది అన్నది అంత సస్పెన్స్గా ఉంది. మరి ఏంటి ఇది హైట్ చూస్తే పట్టుకోవడానికి ఇక్కడ రాళ్ళు కూడా ఉన్నాయి బ్రదర్.
హైట్ హైట్ చూస్తే హైట్ చూస్తే అసలు హైట్ చూస్తే అనిపించట్లేదు అసలు. హైట్ చూడండి.
ఈ రాళ్ళకి ఏమైనా తగలడానికి ఆయన తగిలినట్టుగా కూడా కనపడట్లేదు.
అవి కూడా కంప్లీట్ రాళ్ళండి. పడిన ప్లేస్ అంతా రాళ్ళే, అవన్నీ రాళ్ళు.
ఆ లోనంతా కంప్లీట్ రాళ్ళు అంటున్నారు.
కాలువ కాలువ తవ్వారు.
కాలువ తవ్వారట. అక్కడ ఉండిపోయారు అందరూ, ఇక్కడ వచ్చలేదు ఎవరు.
ఎక్కడుందా?
ఇక్కడ ఇవన్నీ కట్టాలంటున్నాను.